హాయ్ అందరికీ. ఆల్రెడీ ఈ మెసేజ్లన్నీ ఒక లాంగ్ వీడియోలో పెట్టానండి. కానీ చదవటానికి ఎవరికి అంత టైం ఉండదు కదా. కానీ తెలియాలి కాబట్టి నేను మళ్ళీ వివరిస్తున్నానండి. ఈ మెసేజ్ ఆల్రెడీ గొడవ ఆడుకొని నా నుంచి పిల్లల నుంచి ప్రాణహాని ఉంది అనుకొని గొడవ ఆడుకొని వెళ్ళిపోయారు కదా. ఆ వాయిస్ రికార్డులన్నీ ఆల్రెడీ పెట్టానండి, అందులో తెలుస్తుంది బాగా. ఆ తర్వాత అతను పెట్టిన మెసేజ్లు ఈ వీళ్ళకేమొచ్చి అతను ఆడిన మాటలన్నీ నిజాలుగా ఉన్నాయంట, నమ్ముతున్నారంట. అందుకని అతనికి ఒక ఛాన్స్ ఇవ్వాలంటండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అతని నుంచి మా అన్నయ్యలు ఎప్పుడు కూడా డబ్బులు తీసుకోలేదట. మా అన్నయ్యలే ఇచ్చారని మా అన్నయ్యలు అంటున్నారండి. అతను ఏంటంటారంటే, మీ అన్నయ్యలు, మీ నాన్న, మీ అమ్మ నా దగ్గర డబ్బులు తీసుకున్నాయి బతికారు ఇన్నాళ్ళు, దానికి నువ్వు ఉండాల్సిందే, నువ్వు చచ్చి పడి ఉండాల్సిందే నేను ఏం చేసినా అని అతను బెదిరించి ఇచ్చేస్తున్నారండి పిల్లల్ని నన్ను. మరి ఏది అబద్ధం ఏది నిజమో అది వాళ్ళకే తెలియాలండి. నన్ను నా పిల్లల్ని మట్టుకు ఇగో ఇలాగా మాటలు మార్చి మార్చి మాయ చేసి అతని దగ్గర పడుండేలా చేస్తున్నారు కానీ మాకంటూ life లేకుండా చేస్తున్నారండి. ఇంకా ఇంకొకటి ఏంటంటే మా అన్నీల కోసం అమ్మ కోసం నేను ఆలోచించి అతని కాళ్ళ దగ్గర పడి ఉండాలంట నేను పిల్లలు. అంటే మాకు ఒక కష్టం వచ్చింది నష్టం వచ్చిందని వీళ్ళు తీర్చరండి. ఇంకొకటి ఏంటంటే ఒక దాంట్లోని అన్నీ రాసిస్తాను అని వాయిస్ మెసేజ్ల్లోనే ఉంది, ఈ మెసేజ్లోనే ఉంది కదండి. అన్నీ అతని చేత రాయిస్తానని ఇప్పుడుకొచ్చి కూడా ఆ పని చేయించలేకపోయారండి. ఇప్పుడుకొచ్చి కూడా నేను చాలా చాలా సార్లు అడిగాను, రాయించి ఇవ్వండి, అప్పుడు నేను నాకంటూ ఒక ధైర్యం ఉంటుంది కదా అంటే ఇప్పుడుకొచ్చి ఆ పని చేయలేదండి. ఇందులో ఈ మెసేజ్ల్లో అన్నిటిలోని అదే ఉందండి. ఇంకొకటి ఏంటి అంటే అయితే వాళ్ళు మంచి ఏంటి ఎప్పటికైనా మంచి నిర్ణయం తీసుకుంటే ఎప్పటికైనా బాగుంటామన్న ఇది ఉంటుందంట. లేదు అంటే మట్టి నా మొండితనంతో నేను పోతానంట. అలా ఉందండి. అంటే ఒక నిజం చెప్తే మొండిదాన్ని, నిజాలు బయట పెడితే చెడ్డదాన్ని. మరి ఇంట్లో వాళ్ళే, ఆ ఇంట్లో అన్నదమ్ములే అలా మాట్లాడి నన్ను మాటలతో హింసిస్తుంటే ఇంకా అతను ఎందుకండి మంచిగా అతను ఎప్పటికి మారుతాడు? ఇంకా అతను ఎప్పుడు తప్పులు ఒప్పుకుంటాడు? వీళ్ళే అతని తప్పులన్నీ పక్కన పెట్టేసి అతను ఏం మాట్లాడినా మంచోడు మంచోడు అని చెప్పుకొని తిరుగుతుంటే వీళ్ళకి నమ్మకం ఉండాలా, నాకు నమ్మకం ఉండాలా? నలుగురు నా పిల్లలు నేను కలిసి ఉండాల్సింది, అతనితో కలిసి ఉండాల్సింది మా ముగ్గురం అయితే నమ్మకం కలగాల్సింది ఎవరికి? మాకు కదా. మా అన్నీలకి మా అమ్మకి నమ్మకం కుదిరేస్తే వాళ్ళేమైనా కాపురాలు చేస్తున్నారా? వాళ్ళు కదా ఉంచుకొని వాళ్ళ ఇళ్ళల్లో ఉంచుకొని కాపురం చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు గిచ్చుతున్నాడా, గిల్లుతున్నాడా, ఏం చేస్తున్నాడు, ఎన్ని మాటలు అంటున్నాడు, ఎంత టార్చర్ పెడుతున్నాడు, ఎంత తినడానికి లేకుండా చేస్తున్నాడు, ఎంత అందరి దగ్గర నమ్మించి నాటకాలు ఆడుతున్నాడు అనేది వాళ్ళకి తెలుస్తుంది కదా.
మా ముగ్గురం పడుతున్నప్పుడు మాకు కదా నమ్మకం ఉండాలి. వీళ్ళకి నమ్మకం ఉంటే సరిపోద్దట. వీళ్ళకి మంచోడు అనుకుంటే సరిపోద్దంట. వీళ్ళకి మాయలు చేసి వీళ్ళ దగ్గర మాయలు చేసి బతికేస్తే మేము నమ్మేయాలంట. ఇదేండి ఒక అన్నదమ్ముల దగ్గర ఆజానుబాహుల్లా ఉంటారు. మీకు అవి తెలుస్తుంది, కనిపిస్తాయిలేండి. ఇవన్నీ న్యూస్ ఛానల్ వరకు వెళ్తే మట్టికి కనిపిస్తాయి. సో ప్లీజ్ ఇవన్నీ కూడా నా ఛానల్ని అందరికీ షేర్ చేయండి. మీరు హెల్ప్ చేసినా చేయకపోయినా దగ్గరకు వచ్చి డైరెక్ట్గా వచ్చి హెల్ప్ చేయలేకపోయినా కనీసం షేర్ చేయండి. గవర్నమెంట్ వరకు వెళ్ళే వరకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే నేను ఏ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళినా కూడా నాకు ఫస్ట్ అంతా రివర్స్ అయిపోయిందండి. ఆ తర్వాత కూడా స్టేషన్లోకి ఎలాగోలా దిశాకెళ్ళి కేసు పెట్టినా రివర్స్ చేస్తారండి. సో ప్లీజ్ ఈసారైనా మాకు న్యాయం జరగాలి.